ఓం నమః శివాయ. ఈ శివలింగం, శివుడు అంటే ప్రేమ ఉన్నవాళ్ళు, భక్తి ఉన్నవాళ్ళు, ఇక్కడ ఇది కందకుర్తిలో శివలింగం. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, శివలింగం చాలా మంచిగా ఉంటుంది. ఈ 6 నెలలు మునిగిపోతుంది గుడి, 6 నెలలు తేలుతుంది. ఓకే ఫ్రెండ్స్,
ఆయన మా ఇంటి దాకా కూడా మంచిగా నడుస్తుంది.
కుంభమేళా పోని వారంతా కూడా ఇక్కడికి వస్తారు.
కుంభమేళ పోని వాళ్ళు ఇక్కడ వచ్చి స్నానాలు చేసారు. మళ్ళా ఆర్కెస్ట్రా వారు కూడా మెయింటెనెన్స్ బాగా సంరక్షిస్తున్నారు.
ఇక్కడ శివాలయం మునిగిపోకుండా తేలడం బాగా ఫేమస్ ఉన్నది ఇక్కడ.
మీరు చెప్పేసి రండి.
మీరు చెప్పండి, నేను తీస్తా నీకేం
చెప్పండి, ఎట్లా ఉంటుంది ఇక్కడ
ఇక్కడ నేను అప్పుడప్పుడు ఇక్కడ ధర్మపద కానీ ఆటో డ్రైవర్ను, ధర్మపద పోయినప్పుడల్లా ఇక్కడ ఆగుతా నేను. ఆగినప్పుడు ఈ గుడి మునిగిపోతుంది, ఒక్కోసారి మునిగిపోతుంది, శివాలయం దేవుడు కనబడాడు. మళ్ళా మళ్ళా వచ్చి మళ్ళీ కొద్దిసార్లు వచ్చినప్పుడు దేవుడు కనబడట్లా బాగా ఫేమస్గా మేము అక్కడికి వచ్చాము. ఇలా దేవుని దర్శనం చేసుకోవడానికి వచ్చినాం, ధర్మపద పోలే, దర్శనం కోసం వచ్చింది ఇక్కడ మేము.
ఎట్లా అనిపిస్తుంది కందకుర్తి?
ఒకటి ఒకటి అదేంది అలవాటు మంచిగా చేస్తే మంచిగా ఉంది. వచ్చినప్పుడల్లా దాంతో ఇబ్బంది అవుతుంది మాకు. ధర్మపద పోయినప్పుడు అట్లా వచ్చి ఇట్లా వచ్చే వరకు ఇబ్బంది అవుతుంది అక్కడ.
జనరల్గా ఏ రోజులు మీరు ఆటో నడుపుతామని చెప్తున్నారు? జనరల్గా భక్తులు ఎక్కువ ఏ సంఖ్యలో ఏ రోజుల్లో ఎక్కువ?
ఎక్కువ కిరాయిలు వస్తాయి. శుక్రవారము సోమవారం బాగా వస్తూ ఉంటాం మేము. అప్పటి నుంచి ఇక్కడ మాకు జర నమ్మకం అనిపిస్తుంది. ఇలా అందుకోసం వచ్చింది, ఫ్యామిలీతో వచ్చినాం ఇక్కడ మేము. మాది కామారెడ్డి, కామారెడ్డి నుంచి రామారెడ్డి 10 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి వచ్చినాం.
అనంతపురంకి వచ్చింది.
సో ఇట్లా ప్రముఖ పుణ్యక్షేత్రంగా ఉన్నటువంటి కందకుర్తి భక్తులతో ఎప్పుడు కూడా రద్దీగా ఉంటుంది. కానీ మొన్నటి వరకు కూడా కొంత నీటి నిల్వలు లేకపోవడంతో భక్తుల సంఖ్య మనకు కనిపించలేదు. కానీ గత 3 రోజులుగా కూడా నీటి నిల్వలు ఒక్కసారిగా నిండిపోవడంతో గోదావరి పెద్ద ఎత్తున భక్తులంతా కూడా పెద్ద సంఖ్యలో ఒకవైపు పవిత్ర స్నానాలు, మరోపక్క శివాలయాన్ని దర్శనం చేసుకునేందుకు వస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రాంతం కూడా శివాలయం మెట్లపైనే మనం ఉన్నాము. ఈ శివాలయము భారీ వరదలు వచ్చినప్పుడు, వర్షాలు పెద్ద మొత్తంలో వర్షాలు పడ్డప్పుడు, గోదావరి ఉప్పొంగి ప్రవహించినప్పుడు ఈ శివాలయం అంతా ప్రతి సంవత్సరం కూడా నీట మునుగుతుంది. సాధారణంగా ఇది ఆగస్టు సెప్టెంబర్ మాసంలో మనకు అట్లాంటి విజువల్స్ కనిపిస్తాయి. కానీ ఇప్పుడు గేట్లు ఎత్తడంతో శివాలయం వరకు కూడా నీరు వచ్చినటువంటి విజువల్స్ని మనం చూస్తున్నాం. ఇక్కడ గోదావరి నదిలో స్నానాలు చేయడం, మొక్కులు తీర్చుకోవడం, అట్లాగే దాంతోపాటు గోదావరి తల్లికి పూజలు చేయడం, శివాలయంలో దర్శనం చేసుకోవడం, ఇదంతా కూడా భక్తులు రెగ్యులర్గా చేసేటువంటి యాక్టివిటీస్. ఎప్పుడు కూడా ఈ త్రివేణి సంగమం భక్తులతో కిటకిటలాడుతుంది. అయితే మొన్న మార్చి 1వ తేదీన బాబ్లీ ప్రాజెక్ట్ గేట్లు ఎత్తడంతో ఒకసారిగా గోదావరి కిందికి వచ్చింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కందకుర్తి క్షేత్రం వద్ద భక్తుల తాకిడి మనకు కనిపిస్తుంది. మాట్లాడదాం, భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. వారంతా ఏం చెప్తారు, ఎట్లా ఉంటుంది ఇక్కడ, ఇట్లా ఏ కార్యక్రమాలు చేస్తారో తెలుసుకునే ఒక ప్రయత్నం కూడా.
చాలా మహిమగల శివలింగం.
ఇట్లన్నాడు గంగా లోతుంటుంది. పట్టుకున్నాడు వాడు.